బాబాయ్ మీ పేరు?
అంకమ్మరావు అండి. మరి
బాబాయ్, మరి ఇప్పటి వరకు కూటమి పరిపాలన ఎలా అనిపించింది?
పింఛన్ ఇస్తున్నారండి. పోతే అమ్మ ఒడి డబ్బులు మా కొడుకు పిల్లలు ఉండారు ఇద్దరు, తల్లి వందనం అవి ఇస్తున్నారు ఇద్దరికి.
తల్లికి వందనం.
బియ్యం సక్రమంగా ఇస్తున్నారు, రేషన్ బియ్యం అన్నీ అన్నీ బాగానే ఉన్నాయండి, మాకు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇక మాకు ఇంకో కొద్దిగా నిన్న బస్ ఛార్జీలు ఆడవాళ్ళకి పెట్టారు కండి, అది కూడా చాలా బాగుంది, ఇబ్బంది లేదు, ఆడవాళ్ళు ఫ్రీగా.
తల్లికి గ్యాస్ సిలిండర్లు
గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తున్నారమ్మా. మా కొడుకు ఉంది కార్డు, దాని మీద ఇద్దరం వాడుకుంటున్నాం.
అంటే సూపర్ సిక్స్లో మీకు అందిన పథకాలు ఇవి.
ఇవి ఇంకంతే అంతే.
మరి సూపర్ సిక్స్లో పథకాలన్నీ అమలు చేస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు?
చేస్తున్నాడమ్మా, బాగుంది పరిపాలన కూడా బాగుంది. ఇంతకుముందు చాలా నరకయాతన పడ్డాను. అంటే నా విషయం కొంత చెప్పుకుందాం అనుకుంటున్నాను. మరి అది ఎందుకంటే నాకు ఒకసారి డబ్బు రావాల్సి ఉండి కోర్టులో కూడా కేసు గెలిచిన మన నర్సాపేటలో మాత్రం వైఎస్ కాంగ్రెస్ గోపిరెడ్డి తరపు మనుషులు నన్ను చాలా ఇబ్బంది పెట్టారు.
ఎప్పుడు నరకయాతన పడ్డారు?
ఎనభై వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళ తరపున నేను ఐదు సంవత్సరాలు బాగా పడ్డాను.
అంటే ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు బాగా ఇబ్బంది పడ్డారు? గత ఐదు సంవత్సరాలు.
అప్పుడు ఎస్పీ గారు కూడా కేసు పెట్టారు, పోలీసులు కూడా కొంత ఇబ్బంది పెట్టారు నన్ను రాజీ పడమని. ఎనభై లక్షల పైన రావాల్సి ఉండి ఆరు లక్షలు ఇచ్చి నన్ను ఒత్తిడి పెట్టి హార్ట్ అటాక్ కూడా వచ్చిందమ్మ నాకు.
బాబాయ్, గత ఐదు సంవత్సరాల్లో అసలు జనాల్ని ప్రజల్ని ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా మంచి పరిపాలన అందించానని చెప్పి మరి జగన్ గారు అంటున్నారు కదా.
ఆ జనంలో రాకూడదమ్మా అలాంటి దుర్మార్గుడు, నరకాసురుడు లాంటోడు, నరక నరకాసురుడు లాంటోడు.
మరి
నేను అన్ని ఊర్లు తిరిగి పనులు చేపిస్తుంటాను వడ్డీ అన్నది. అసలు ఆయన ఎన్నుకోవటమే తప్పు.
అదేంటి బాబాయ్, శ్యామల ఏమంటున్నారంటే మొన్న ఆంధ్రాలో ప్రతి ఒక్కరు కూడా జగనే సీఎం కావాలని కోరుకుంటున్నారు అని అంటుంది కదా.
అసలు లేదమ్మా, ఆయన్ని తెలివి తక్కువ మాటలు, ఆయన అబద్ధాలు కూడా. ఆయన గురించి ఎవరు అసలు అంత అంతగా ఆలోచించరు. నూటికి ఐదు ఆరు ఉంటారు వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎంగిలి మెతుకులు తినేవాళ్ళు, అంత తప్ప ఏం లేదు. ఆయన ఆయన గురించి పైకి నటిస్తామే తప్ప ఆయన గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. ఇక రాడు, ఇక జైలుకి వెళ్తే ఇక అయిపోయినట్టు చరిత్ర ఆయన, అంత దుర్మార్గుడు, ఇక రాడు. అయితే వీళ్ళు ఏం చేస్తారు, మబ్బు పెడుతున్నారు, అదని ఇదని ఆయన రా వస్తాడు మళ్ళీ మన ముఖ్యమంత్రి అవుతాడని. ఆ ముఖ్యమంత్రి గారు జైలు నుంచి బయటకు వచ్చినాయి కదా పార్టీ.
చంద్రబాబు నాయుడు గారే రౌడీ పరిపాలన చేస్తున్నారు అంటున్నారు.
అలాంటిది ఏం లేదమ్మా మాకు. నేను తెలుగుదేశం పార్టీ, మాది అసలు రేపల్లె అయితే ఇప్పుడు నర్సరావుపేటలో ఉన్నాయి రేయాల నుంచి. చంద్రబాబు నాయుడు గారు అలాంటిది చేయడు, ఆయన చాలా ఓర్పు మంచివాడు. వ్యవస్థ కూడా బాగుపడుద్ది, పోలీస్ వ్యవస్థ కానీ అన్ని విధాలు కూడా అన్ని విధాలుగా బాగుంటుంది, బతుకు తెరువు బాగుంటుంది, ఆడవాళ్ళకి కూడా మంచి న్యాయం జరుగుతుంది ఏదైనా పోలీస్ స్టేషన్ ఏదైనా అన్ని విధాలుగా బాగుంటుందమ్మా. ఎందుకంటే పార్టీ పరంగా కాదు, ఆయన ఒక దేవుడు అంటాడు, ఓర్పు మనిషి బాగా.
మరి కూటమి ప్రభుత్వంలో హామీలన్నీ ఒక్కొక్కటి మరి అమలు చేస్తున్నా కూడా గత ప్రభుత్వం వాళ్ళు అసలు ఈ కూటమి ప్రభుత్వంలో ఏమీ చెయ్యట్లేదు అని పదే పదే విమర్శలు చేస్తానే ఉన్నారు కదా.
అవన్నీ అబద్ధాలేనమ్మా, వాళ్ళు వాళ్ళు చెప్పినవన్నీ కరెక్ట్ కాదు, వాళ్ళ స్వార్థం కోసం మాట్లాడటమే. అవన్నీ చంద్రబాబు ఏం చేయలేదు చెప్పండి, ఎంత బాగుంది అసలు. ఇప్పుడు అసలు అల్లర్లు ఉన్నాయి ఎక్కడన్నా, ఇబ్బంది ఉందా? పోలీస్ స్టేషన్కి వెళ్తే మళ్ళీ తిప్పి మా మీద కేసు పెట్టే పరిస్థితి వచ్చింది ఒక టైంలో. నాన్న నాకు జరిగింది అది, ఇంకా ఆ పని మీదనే సార్ లోకేష్ బాబు నుంచి కూడా లెటర్ తీసుకున్నా ఎమ్మెల్యే దగ్గర నుంచి. రెండు నెలల నుంచి తిరుగుతున్నా, సార్ కలవట్లేదు. మరి సార్కి నాకు ఎప్పుడే అపాయింట్మెంట్ ఇస్తాడో అర్థం కావట్లా.
ఉమ్.
ఆనంద్ బాబుని కూడా కలిసి ఒకసారి వచ్చి కలుతాడు, కొంచెం ఇబ్బంది ఉందిలే కలుతాడు అంటున్నాడు.
ఉమ్. ఉమ్.
ఇదమ్మా
బాబాయ్, మరి జగన్కి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఏంటి?
పచ్చి మూర్ఖుడిగా మా రాముడు కాను నరకాసురుడికి ఎంత, రావణాసురుడికి ఎంత అట్లా ఉంటుందమ్మా.
ఉమ్.
రాముడికి రావణాసురుడికి ఎంత ఉంటుంది అంత తేడా ఉంటుంది. రావణాసురుడు అంటాడు జగను, రాముడు అంటాడు చంద్రబాబు నాయుడు.
ఉమ్. ఉమ్.
నేను అంటున్నాను కదమ్మా, సమాజంలో మొట్టమొదటి మాకు ఆయన చా తొంభై ఐదులో నుంచి మాకు మాకు బాగా తెలుసు ఆయన. మాకు ఇప్పుడు కాదు, ఏదైనా సరే మంచి మర్యాద ఇస్తాడు, పరిపాలన బాగుంటుంది, న్యాయం జరుగుద్ది.
ఉమ్. ఉమ్.
కొంత పనులు కూడా మాకు కొన్ని ఒక టైంలో బాగానే చూపించాడు, ఇప్పుడు కూడా చూపిస్తాడు. అమ్మా అన్నీ ఒకేసారి రావాలంటే రావు కదమ్మా. నలుగురు తల్లికి నలుగురు పిల్లలు, నలుగురు ఒకసారి న్యాయం జరుగుద్దా? దానికి ఏదో ఒక్కొక్కరు మనస్పర్ధలు ఉంటాయి, అన్నీ తెలిసి తెలియని పనులు. అంతా బాగుంటుందమ్మా, చాలా బాగుంటుంది, ఇబ్బంది లేదు.